ఆమోస గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మరియు ప్రభున దర్శన రీతిగా వేసవి కాలపు ఒకటి నాకు కనపరిచి ఆమోసు నీకు కనబడుచున్నదేమని నన్ను అడగగా వేసవి కాలపు పండ్లగంప నాకు కనబడుచున్నదని నేనంటిని అప్పుడు ఏహోవా నాతో సెలవిచ్చినదేమనగా నా జనులకు ఇస్రాయేలీలకు అంతము వచ్చేయున్నది నేనికను వారిని విచారణ చేయక మానను ప్రఫువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా మందిరములో వారు పాడు పాటలు ఆ దినమున ప్రాలాపములగును శవములు లెక్కకు ఎక్కువగును ప్రతి స్థలమందును అవి పారవేయబడును ఓరకుండి దేశమందు భేధులను బ్రింగివేయను దరిద్రులను మాపివేయును కోరువార్లారా తూము చిన్నదిగాను రూపాయి ఎక్కువదిగాను చేసి దొంగ త్రాసు చేసి మనము ధాన్యమును అమ్మునట్లు అమావాస్య ఎప్పుడైపోవును మనము గోధుమలను అమ్మకము చేయనట్లు విశ్రాంతి దినము ఎప్పుడు గతించిపోవునోయని చెప్పుకుని వర్లారా దరిద్రులను వెండికి కొనునట్లును పాదరక్షలనిచ్చి బీదవారిని కొనునట్లును చచ్చు ధాన్యమును మనము అమ్ముదము రండని విశ్రాంతి దినం ఎప్పుడవునోనని చెప్పుకుని వర్లారా ఈ మాట ఆలకించుడి యాకోబు యొక్క అతిశయాస్పదము తోడని ఏహోవా ప్రమాణము చేయునదేమనగా వారి క్రియలను నేనెన్నడను మరువను ఇందును గూర్చి భూమి కంపించదా దాని నివాసులందరును అంగలాచర నైలు నది పొంగునట్లు భూమి అంతయు ఉబుకును ఐగుప్తు దేశపు నైలు నది వలె అది ఉబుకును మిశ్రా దేశపు దేశపు నదివలే అది అణగిపోవను ప్రఫైన ఏహో వా సెలవిచ్చినదేమనగా ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు ముందు సూర్యుని అస్తమింపచేయదును పగటివేళను భూమికి చీకటి కమ్మ చేయదును నీ పండుగ దినములను దుఃఖ గాను నీ పాటలను ప్రలాపములుగాను మార్చదును అందరినీ మొలల మీద గోనిపట్ట పట్టా కట్టుకునజేయదును అందరి తలలు బోడి చేసేదను ఒకరికి కలుగు శోకము వంటి ప్రలాపము నేను పుట్టింతును దాని అంత్యదినము ఘోరమైన శ్రమదినముగా ఉండును రాబోవు దినములందు దేశంలో నేను క్షేమము పుట్టింతును అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక ఏహోవా మాటను వినకపోవటు వలన కలుగు క్షామముగా ఉండును ఇదే వాక్కు కాబట్టి జనులు ఏహోవా మాట వెదకుటకే ఈ సముద్రము నుండి ఆ సముద్రము వరకును ఉత్తర దిక్కు నుండి తూర్పు దిక్కు వరకును సంచరించదరు కానీ అది వారికి దొరకదు ఆ దినమందు చక్కని కన్యలను యవ్వనలను దప్పిచేత సమ్మసిలుదరు షమ్రోని యొక్క దోషమునకు కారణమగుదాని తోడనియు దాను నీ దేవుని తోడనియు బైర్షా మార్గ జీవము తోడనియు ప్రమాణము చేయువారు ఇకను లేవకుండా కూలుదురు ఆమెన్